వెల్కమ్ టు అవర్ ఛానల్ సెప్టెంబర్ పదిహేడు ద్వాదశ రాశిల వరకు విధమైన ఫలితాలు రాబోతున్నాయి తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ దానిని మీరు మీ పనులు పూర్తి చేయడంలో వినియోగించండి మీరు సమయాన్ని ధనానికి విలువలసిన ఉంటుంది లేనిచో రానున్న రోజుల్లో మీరు సమస్యలు పరిష్కరలు ఎదుర్కోక తప్పదు ఒక పాత స్నేహితుడు అనుకోకుండా వచ్చి ఆహ్లాదాన్ని కలిగించే ఎన్నెన్నో జ్ఞాపకాలను తీసుకుని రావటం జరుగుతుంది మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవటం ఈ మధ్యన సాధించిన విజయాలకు ఉద్యోగుల వారి యొక్క సహాయం ఉద్యోగులతో ఉద్యోగుల నుంచి ప్రశంసలు పొందుతారు సపోర్ట్లను పొందుతారు మీరు మీ చుట్టాల్లో ఒకరు మీకు చెప్పకుండానే మీ ఇంటికి వస్తారు వారు మీ యొక్క అవసరాలను తీర్చుడుకు సమయాన్ని వినియోగిస్తారు పెళ్లి తాలూకు నిజమైన పారవిష్యం ఎలా ఉంటుందో తెలుసుకుంటారు మీరు యొక్క సమయాన్ని అద్భుతంగా పొందబోతూ ఉన్నారు మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడానికి వెండి దానం బాస్మతిమేయంతో లాకర్లో ఉంచండి ఋషభ రాశివారు వృషిక జాతకులకు రక్తపోటు గలవారు మంది ఎక్కువ గల బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వారి యొక్క ఆరోగ్యం గురించి మరింత జాగ్రత్త ఉండాలి మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ రొమాన్స్ మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి మీ పనిపై శ్రద్ధ పెట్టి పావోద్వేగాల్లో ఓనుకోకుండా సృష్టిత కలిగించి ఉండండి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి ఈరోజు మీ జీవిత భావి ఎంతో రొమాంటిక్గా కనిపిస్తారు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం రాగి నాలలో నిర్లిప్తమైన నీటిని త్రాగాలి మరియు వ్యాధి వచ్చి ఉండండి మిథున రాశి జాతకులు మిథున రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వారిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి మీ యొక్క క్షణికావేశాన్ని అదుపులో ఉంచుకోండి ఈరోజు గ్రాచల రీత్యా ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కానవస్తుంది చిల్లర వ్యాపారులకు టోకు వ్యాపారులకు చాలా మంచి రోజు ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దారి తర్వాత ఈరోజు మీకు బాగా కాస్త ఉపశమనం లభిస్తుంది ఆవులకు బచ్చలి కూర ఇవ్వడం ద్వారా జీవితాన్ని మెరుగుపరుస్తుంది కర్కాటక రాశి జాతకులు కర్కాటక రాశి జాతుకులకు పనిచేసే చోట సీనియర్ల నుంచి ఒత్తిడి మరి ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది ఇది మీకు చిరాగుంటే తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది పని ఒత్తిడి ఎక్కువగా ఉండి మీకు కుటుంబ సభ్యులతో హాయిగా గడపగలితే మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది పనిలో జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరు అవకాశాలు కొత్త వాటిని వెతికే అందుకోండి మీరు ఈరోజు అందంగా ఉంటా అందంగా ఉంటారు దీనికి కారణము మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి రోజు మొత్తం ఇల్లు శుభ్రపరచడానికి కేటాయిస్తారు మీ జీవితంలోకి వెళ్ళే అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వంతో గడుపుతారు పసుపు బట్టల్లో ఏదైనా పూర్వీకులు ఆస్తి స్మారక అనువంశిక వ్రాసి దాని లాకర్లో ఉంచండి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు సింహరాశి జాతకులు సింహరాశి జాతకులకు తీవ్ర కోపం వివాదాలకు తగులకు దారితీస్తుంది రోజు కోసం బ్రతకడం వినోదం కోసం విచలవిడిగా ఖర్చు చేయడం అనే మీ స్వభావాన్ని ఒక్కసారి పరిశీలించుకోండి అపరిమితమైన ఎనర్జీ అంత ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను తాలకు టెన్షన్లు కొంత వెసులుబాటు తెస్తాయి మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానండి డబ్బు సంపాదనకే కొత్త మార్గాల గురించి ఈరోజు మీకు దో తోచిన ఆలోచనలు పాటించి ప్రయోజనం పొందుతారు మీ పరిస్థితులు కూడా ఈరోజు వృధా చేయకండి సమయం చాలా విలువైంది దాన్ని మర్చిపోకండి ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు ఈరోజు మీ జీవిత భాగస్వా మరియు స్వార్థపూతంగా వ్యవహరించవచ్చు వ్యాపారం వృత్తి జీవితం బహుళ వ్యర్థముద్రత దుస్తులకు ధరించడం ద్వారా అభివృద్ధి చెందుతారు కన్యారాశి జాతకులు కన్యా రాశి జాతకులకు మీ చిత్రత మీకు గల ప్రత్యేక పోషణం దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగపడుతుంది ప్రయత్నించండి ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు పుండి బకాయలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు సాయంత్రం అవుతుండగా అకస్మాత్తుకు చెందిన సుమవార్త ఇంటిలో పాదని ఆనందంలో ముంచెత్తుంది మీ శ్రీమతి తరపు బంధువులు రాక ఆటంకం కలిగించడం వల్ల ఈరోజు ప్లాన్లు ఖరాబ్ అవుతాయి అప్సెట్ అవుతారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది విహారయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది మీతో కలిసి ఉండటాన్ని గురించి మీకు అంతగా నచ్చిన పలు విషయాలను మీ జీవిత భాగస్వామిలో చెప్తారు రాత్రిపూట పెసరపప్పు నానబెట్టండి మీ ప్రేమికుల దగ్గర బంధువులకు పక్షులకి ఆహారంగా ఇవ్వండి తులారాశి జాతకులు తులారాశి జాతకులకు మీకు పన్నునొప్పు కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి సత్వర పాత నివృత్తి కోసం ఒక డాక్టర్ని సంప్రదించండి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవేశిస్తుంది మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లల దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి మనమదిని బాణం నుంచి తప్పించుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంటుంది ప్రేమ హద్దులు అతీతం దానికి పరిమితులు లేవు వీటిని మీరు గతంలోని విని ఉండవచ్చు కానీ వాటిని ఈరోజు భయంగా అనుభూతి చెందుతారు మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులు ఒప్పించడం నిజంగా ఒక మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లు తెస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వంతో మీకు చక్కని ముచ్చులతో మునిగిపోతారు మీరు పరిశ్రమని ఎంతగా ప్రేమించుకుని ఈరోజు తెలుసుకుంటారు మీ కుటుంబ జీవితంలో అదృష్టమైన అనుకూలత తీసుకురావడం కోసం పేద ప్రజలకు ఉచిత నీటి కోర్కో ఏర్పాటు చేసి స్వచ్ఛంద చర్యలు చేయండి రుచికరాశి రాశి జాతకులు వృచ్చిక రాశి జాతకులకు కుతూహలాన్ని రేకెత్తించే మంచి విషయాలు చదవండి ఈ విధంగా మానసిక వ్యాయామం చేయండి ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహా పొందుతారు ఇవి కూడా రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి మీ ఉదార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం దానిలాగే ఈరోజే కరి కరివై నీరైపోతుంది ఆఫీస్లో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించేలాగా కాకుండా సహాయపడతారు మీ ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలనుకుంటే మీరు ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు చేస్తారు కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు శాంతియుతమైన కుటుంబ జీవితం కోసం నూట ఎనిమిది రోజులు గంగాజల జల నిరంతరం ఇంట్లో ప్రవహించండి ధనుసు రాశి జాతకులు ధనుసు రాశి జాతకులకు మీ గురించి బాగుంటాయి మీరు ఏమని అనుకుంటున్నారు వాటిని చేయడానికి అత్యుత్తమైనటువంటి రోజు ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత మెరుగవుతుంది ఇంకా వారు మీపై ప్రేమను కురిపిస్తారు రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా ఆహ్లాదంగా మరియు విపరీతమైన ఎగ్జైటింగ్ రోజు ఆఫీస్లో ఈరోజు మీరు నిజంగా అద్భుతంగా చేసి చూపిస్తారు ఈరోజు ముఖ్యమైన పనులు సమయం కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయం కేటాయిస్తారు ఇది ఈ రోజు చెడగొడుతుంది మీ సాదాసీత వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు సూర్యగ్రహం అనేది క్రమశిక్షణ సూచించే గ్రహం కాబట్టి క్రమశిక్షణ జీవితాన్ని గడుపుతూ కుటుంబానికి స్వయం చాలకంగా సంతోషాన్ని తీసుకువస్తుంది మకర రాశి జాతకులు మకర రాశి జాతకులకు మీ వాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులు మెప్పించగలరు ఎవరైతే అనవసరంగా ఖర్చు చేస్తూ ఉన్నారో వారు వారి యొక్క మకర రాశి వారికి మీ సానుకూలత వాదంతోనూ మీకుగా మీపై నమ్మకంతోనేతరులు మెప్పించగలరు ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులను నియంత్రించుకోవాలి ఈరోజు పొదుపులు ప్రారంభించాలి ఇతరులకు సమయం కేటాయించడానికి చాలా మంచి రోజు మీ శ్రీమతికి మీరు బాగా విస్తృతంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్ట్ ఉదాహరణ ఇస్తారు ఎవరైతే విదేశీ రంగాల్లో ఉన్నవారికి అనుకూల సఫలితాలు సంభవిస్తాయి ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు కూడా వారి యొక్క పంతనాన్ని చూపిస్తారు సమస్యలకు సత్వరమే స్పందించడంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు ఆసుపత్రుల్లో రోగులకు సహాయం చేయండి మరియు మరింత ఆర్థిక పరిస్థితికి బాగుంటుంది కుంభరాశి జాతకులు మీ నిక్కర్చితనం నిర్భయమైన అభిప్రాయాలు మీ స్నేహితులు గాయపరుస్తాయి ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది ఎగ్జైటింగ్ పరిస్థితి అనుమతిస్తారు సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అని మిమ్మల్ని బాగా బలపదగల వ్యక్తులకు దగ్గర చేస్తుంది మీ ప్రేమ కొత్త ఎత్తులకు తాకుతుంది ఈరోజు మీ ప్రేమ తాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మీ ఇద్దరి పరస్పర తీపి కలగితో ముగుస్తుంది ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు ఎన్నో రకంగా లబ్ధిని చేకొస్తుంది ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈరోజు చదువు పట్ల సద్దు చూపించిన కఠిన అవుతుంది స్నేహితులతో కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు కల్లీ అన్నీ చెప్తాయి ఈరోజు జీవితం భాగస్వామి కళ్ళ భాషలో భావోద్వేగ పూర్తంగా ఎన్నో ఊసలాడుతారు ఎరుపు రంగు ధరించడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు మీ బాలీదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం ఆనందించిన మూడులోకి వస్తారు మీరు ఈరోజు మీ అమ్మగారి తరఫు నుంచి తెల్లాభాన్ని పొందుతారు మీ అమ్మగారి అన్నతమ్ములు లేక మీ తాతగారి మీకు ఆర్థిక సహాయం చేస్తారు సాయంత్రం మీరున్న చోటికి అనుకునేందుకు వస్తారు జీవిత భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు మీ ప్రేమలో పడ్డారనేందుకు ఇదే గుర్తు ఈరోజు మీ కళా దృష్టి సృజనాత్మత ఎంతో విప్పుడు పొందుతుంది ఎదురు చూడని రివార్డులను ఇస్తుంది ఉత్తర లేదా వాయువ దిశల పువ్వులు మనీ ప్లాంట్లు మరియు కృత్రిమ జలాశయం ఉంచడం ద్వారా ఇంట్లో శాంతియుత సామరస్యం నిర్వహిస్తబడుతుంది వీడియోని వస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి